Audio Jungle.
ఎవరు రాయావాడు ఆయన ఆంజనేయులు దగ్గర దగ్గర పదివేల మంది భోంచేశారు. ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది ఆయన? అంత అడగచ్చిందే కదా. మరి
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్న మనం ఎంత సంపాదించినా మన ఎంట రాదు. ఎక్కడైతే అన్నదానం కార్యక్రమం జరుగుతూ ఉంటుందో అక్కడ మనం పాల్గొని మనకు తోచిన.
ఈ వినాయకుని గుడి విగ్రహం పెట్టా నుంచి ప్రతి ఒక్క సంవత్సరం మహాశివరాత్రి రోజు ఈ తిరిగి వచ్చిన రోజు మరుసటి మళ్ళా కడప జిల్లా పెళ్లిమారి మండలం ఎల్లటూరు గ్రామం, ఏ ఇతర గ్రామాల్లో కూడా మొత్తం ఏ గ్రామం పోయినా ఇదే నా శక్తి కాడికి మేము ఇస్తాము, నువ్వు అన్నదానం పెట్టి అంటారు.
తిరిగి వచ్చే రోజు
మళ్ళీ కడప వాసులు కూడా ఎల్లటూరు కానీ, రెడ్డిపల్లి కానీ, సవాసకనపల్లి కానీ, గిరపల్లి కానీ, సంగడపల్లి కానీ, కోనాయపల్లి కానీ, ఏరసపల్లి కానీ, రేపల్లి కానీ, చంద్రాసపల్లి కానీ, పెళ్లిమారి కానీ ప్రతి ఒక్క గ్రామాల్లో పోతే వాళ్ళ శక్తి కాడికి ఇచ్చారు. ఈ అన్నదాన కార్యక్రమం దగ్గర దగ్గర పన్నెండు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్క దానికి ఇక్కడ ఆదుకునే నీళ్ళకి కానీ ప్రతి ఒక్క గ్రామంలో కూడా సహకరించారు. ప్రతి ఒక్క గ్రామంలో నుంచి మామూలుగా ప్రతి ఒక్క ఇంటికి ఒకరు వచ్చారు, వడ్డిచ్చారు, వాళ్ళు భోంచేసి వాళ్ళు లక్షణంగా బాగున్నారు చెప్పిపోతారు. బ్రహ్మాండంగా జరుగుతున్నది ఈ కార్యక్రమం.
రైట్.
పన్నెండు సంవత్సరాలు, మామూలు పదహైదు సంవత్సరాలు,
పన్నెండు సంవత్సరాలు చెప్పినాలే
పదహైదు అయింది సార్.
పదహైదు పదకొండు రెండు వేల పదకొండు నుంచి
చెప్పినాలే ముందే చెప్పినాలే.
సరే, దాతలు ఎంతమంది ఉన్నారు నీకు?
దాతల మంది ఉన్నారు అందరూ
దాతలనేం లేదు,
దాతలు కాదు, దాతలు కాదులే,
అన్ని గ్రామాలకు
ఇచ్చిన కాడ తీసుకొని మిగిలినదంతా ఈయన చేతి నుంచి పెట్టుకుంటారు.
దాతలే.
అంతే అంతేలే, తెలుసులే. దాదాపు పది సంవత్సరాలు.
అయ్యవారిపల్లి కానీ, రాళ్లపల్లి కానీ, గోసరాపల్లి కానీ, అలాగే ఏరాసుపల్లి కానీ, కోనాయపల్లి కానీ, అలాగే పెళ్లిమారి కానీ, ఆ పెళ్లిమారి అర్జునవాడ కానీ, శనమరాసుపల్లి కానీ, వెల్లటూరు కానీ, కొత్తగిరపల్లె, పాతగిరపల్లె, రెడ్డిపల్లె, శవాసుకోనపల్లె, పాత సంగటిపల్లె, పెళ్లిమారి, రేపల్లె, ఈ పల్లెలందరూ కూడా కడప ఇతను డబ్బు రూపేనా ఉండు డబ్బు రూపేనా, ధాన్య రూపేనా, వస్తువు రూపేనా ఏదో సహకరించి, అయ్యా ఈ ప్రాంతము తమిళ కర్ణాటక, చింతామణి, కోలారు, బెంగళూరు వాళ్ళు దానపోతున్నారు, మనము ఎల్టూరులో అన్నదానం చేస్తాము అంటే కూడా గత సంవత్సరం పదిహేను సంవత్సరాలు కూడా మేమందరం రైతులము. ఈ ప్రాంతంలో ఎడారు ఏంటి పండవు అన్ని కొనకొచ్చుకుని మేమే కొనకొచ్చుకుని ధాన్యమే, మాకు డెల్టా లేదు, నీటి సౌకర్యం లేదు. అయినప్పటికైనా అతను అడుగుతానే ఇంటింటికి ఒక బియ్యం మూట కానీ, వంద రూపాయల లెక్క కానీ, ఐదు వందల లెక్క కానీ, నూనె కానీ, డబ్బు రూపమైనా చేయి ఈశ్వరయ్య, మంచి పని చేస్తాడావు, మంచి పని చేస్తున్నావు, పది మందికి పోగు పెడతాడావు, శివరాత్రి మీద మరుసటి రోజు దిగిపోతున్నారు అందరూ, ఏడ తినేమంటే ఎల్టూరు తినేమంటారు. ఆ తృప్తే మాకు కానీ ఏదే తృప్తి లేదు. ఆయన నాకు కొద్ది కాలాలకైనా ఈ ఆంజనేయ స్వామి గుడి కొద్దిగా నిర్మాణం చేయాలి.
ఇనాకమే ఇనాకమే స్వామి గుడి నిర్మాణం చేయాలి. పది ఆర్థికంగా ఆధారం కూడా లేనివాడు పది మంది పంచాయతీలు వచ్చే ఆ గుడి నిర్మాణం అయితే అన్నదానం మటుకు ఎప్పటికీ ఆగదు. మేము చచ్చిపోయినా మా పిల్లలు చేస్తారు, ఇసురే పిల్లలు చేస్తారు, ఆగదు. శివరాత్రి మీరు మరుసటి రోజు బ్రహ్మాండంగా అన్నదానం చేస్తాము. అరవై ప్యాకెట్ల, డెబ్బై ప్యాకెట్ల, ఎనభై ప్యాకెట్ల వండుతాం. అయితే దగ్గర దగ్గర ఎనభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఈడ. ఎవరికి? వంట చేసిన వాళ్ళకు, చామిన వాళ్ళకు, వర్కర్స్కు, కసు దోసిన వాళ్ళకు, ఎత్తిన వాళ్ళకు. ఇదంతా కూడా ఏడు వచ్చింది మట్టుకే. పల్లెల్లో వచ్చింది అన్ని సరుకులు కొనుక్కొస్తాడు. ఇజ్రాయెల్ అలాంటి పాలు లేదు, ఏ విధంగా చేస్తాడు. అదే నా మనవి. అందుకని నేను చెప్ప.